ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించటి వాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండు గాథ పలుకగనేలా. అజగర సంవాదం, ప్రహ్లాదుడికి అజగరుడికి జరుగుతున్న సంవాదాన్ని మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఇప్పుడు ఆయన చెప్పిన విషయాలన్నీ కూడా, ప్రాపంచిక విషయాలన్నీ కూడా ప్రస్తావిస్తూ ఉన్నాడు అజగరుడు. ప్రహ్లాదు వింటున్నాడు అని నారదుల వారు ధర్మరాజు గారికి చెప్తూ ఉన్నారు. ఆ క్రమంలో ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఆయన? లోకంలో మానవుడు ధనానికి దాసోహం అంటాడు, తండ్రిని కానీ గురువుని కానీ కూడా లెక్క చేయడు, ఇక భార్యను లెక్క చేస్తాడా? కాబట్టి భార్య చేత అతిథి శుశ్రూషను చేయించి మంచి స్థానాన్ని పొందవచ్చు, అందువలన చాలా తప్పులు చేస్తున్నాడు మానవుడు అని చెప్తున్నాడు. దేవాది దేవుడు పరమేశ్వరుడు కూడా అతిథిగా వస్తే ఆయన ఆదరించి గౌరవించాలి అని చెబుతూ ఒక అద్భుతమైన విషయాన్ని చెప్తున్నాడు ఆయన. ఏమని? గృహస్థుడనేవాడు బ్రాహ్మణ సమారాధన చేయాలి, దేవతలకి మానవులకి దాన ధర్మాలు చేయాలి, పశువులకి ఆహారాదులను సమర్పణ చేయాలి. సమస్త జీవకోటిలో సమస్త జాతులలో అంతర్యామిగా ఉన్నటువంటి బ్రాహ్మణుడే బ్రాహ్మణ అంతర్యామిగా ఉన్న భగవంతుడే బ్రాహ్మణుడు బ్రాహ్మణ ముఖంలో సమాజాన్ని ఉద్ధరిస్తూ ఉంటాడు. కాబట్టి సేవాభావంతో ఆ బ్రాహ్మణుని గౌరవించాలి, వాళ్ళ అభీష్టాలు నెరవేర్చాలి, సంతర్పణ చేయాలి. భాద్రపదంలో కృష్ణపక్షాలలో, ఉత్తర దక్షిణ ఉత్తరాయణం దక్షిణాయనాలలో, రాత్రి పగలు సమానంగా ఉండే కాలాల్లో, గ్రహయోగ కాలాలలో, తర్వాత దినక్షయ కాలాలలో, గ్రహణ సందర్భ సూర్య చంద్రగ్రహణం వచ్చినప్పుడు కానీ, శ్రవణ ద్వాదశిలో కానీ, వైశాఖ శుక్ల తదియలో కానీ, కార్తీక శుక్ల నవమి నాడు కానీ పండితులు చెప్పినట్టుగా శ్రాద్ధకర్మలు, జపహోమాదులు, పుణ్యకార్యాలు చేయాలి. నేను ఒక విశేషం వచ్చింది. ఒక ఆయన వచ్చి, అయ్యా మా నాన్నగారికి ఓ సంవత్సరం ఆయన చనిపోయిన రోజు నాడు తదినం అంటాం, దాన్ని తిరువధ్యయనం తదినాబ్దికం అంటాం, పెట్టాలి. అది పంచమి నాడు పెట్టవలసిన దాన్ని మేము మర్చిపోయినాము, పొరపాటు అయిపోయింది, ఏం చేయమంటారు అన్నాడు. అయితే ఆ తర్వాత వచ్చే అమావాస్య నాడు ఆ పని చేయవచ్చు అని చెప్పాం. అయ్యా అమావాస్య నాడు కుదరకపోతే ఏం చేయాలి ఆపద్ధర్మం అంటే, మళ్ళా మహాలయ పక్షాలు వస్తాయి. ఆ మహాలయ పక్షాలు వచ్చినప్పుడు ఆయనకి ఆయన పోయిన చనిపోయిన తిథి ఉంటుంది. ఆ తిథి నాడు ఈ పని చేయాలి. ఎట్లా మానేయడానికి వీలు లేదు. నేను పెద్ద ఉద్యోగాలు చేసుకుంటున్నాను, నాకు టైం లేదు అంటే కుదరదు. చాలా దోషం, వంశం మీద దెబ్బతీస్తుంది. కాబట్టి పితృకర్మలు చక్కగా చేసే తీరాలి. అదే మాట చెప్తున్నాడు ఆయన కూడా. ఇక హేమంత శిశిరాలలో మార్గశిర పుష్యమాఘ పాల్గొన మాసాల్లో వచ్చే కృష్ణ కృష్ణ పక్షంలో వచ్చేటటువంటి అష్టమి తిథులలో, దాని ముందు ఉండే సప్తమి నవమి రోజుల్లో, ఈ నాలుగు అష్టకాలలో మాఘశుక్ల సప్తమి నాడు, జన్మ నక్షత్రంతో ఉండినటువంటి పూర్ణిమ తిథి నాడు, చూసారా, ద్వాదశితో కూడిన ఉత్తరాష ఉత్తర ఉత్తరాషాఢ ఉత్తరాత్రయం అంటాం. ఉత్తరాభాద్రలందు శ్రవణ నక్షత్రంలో, అనురాధ నక్షత్రంలో, ఉత్తర తర్వాత ఉత్తర ఉత్తర ఉత్తరాషాఢ సుభద్ర ఉత్తరాభాద్రతో కూడిన ఏకాదశి తిథులలో, జన్మ నక్షత్ర జన్మ నక్షత్రం ఉండే రోజుల్లో, ఇంకా విశేషమైనటువంటి ప్రశస్తమైనటువంటి కాలాల్లో జననీ జనక బంధువులకు శ్రాద్ధాలు, జపహోమాలు, స్నానాలు, వ్రతాలు, దేవబ్రాహ్మణ సమారాధనలు చేస్తూ ఉండాలి గృహస్థుడైనటువంటి వాడు. భార్యకు పుత్రుడు పుట్టాలని జరిపే పుంసవనం వంటి వేడుకలు, బిడ్డలకు జాతకర్మలు అంటే నామకరణం బారసాల చేస్తూ ఉంటాం కదా, అలాంటి వాటివి. తనకి యజ్ఞదీక్షాధికం, ప్రేతజనులకు దహనాధికం, చనిపోయినటువంటి రోజు అనుసరించి సాంవత్సరికాలు, ఇలాంటివన్నీ కూడా గృహస్థుడైనటువంటి వాడు శ్రద్ధగా చేసే తీరాలి. వినుము వినుము ఏ దేశములందయా గుణతపో విద్వాన్నితంబైన విప్రనికాయంబు వసించూన్, ఏ స్థలములన్ భాగీరథీ ముఖ్య వాహినులుండున్ హరిపూజలయ్యడల భూయిష్ట ప్రకారంబులందనురన్ భూవర అట్టి చోటుల తగున్ ధర్మంబులంచేయగన్. ధర్మరాజా, ఏ దేశంలో దయా గుణ శీల తపో విద్యానుసరైనటువంటి బ్రాహ్మణోత్తములు సుఖజీవనం చేస్తూ ఉంటారో, ఏ ప్రదేశంలో భాగీరథి మొదలైన నదులన్నీ కూడా ప్రవహిస్తూ ఉంటాయో, ఎక్కడ హరి సంకీర్తనము పూజలు పుష్కలంగా జరుగుతూ ఉంటాయో అలాంటి ప్రదేశాల్లో ఈ ధర్మకార్యాలు నిర్వర్తించాలి అన్నాడు. ప్రయాగ పోయినారు, ఏది కుంభమేళా అని చెప్పి సముద్ర స్నానాలు చేస్తూ ఉన్నాం కార్తీక పౌర్ణమి లాంటి రోజుల్లో. ఇవన్నీ కూడా తీర్థ ప్రాశస్యము, క్షేత్ర ప్రాశస్యము, భగవంతుని ప్రాశస్యం ఉండేటటువంటి క్షేత్రాల్లో ధర్మకార్యాలు చేస్తే మంచిది. ఇది ఒకవేళ జరగలేదనుకోండి, స్వగృహంలో చేసుకోవచ్చు. స్థానికంగా ఉండే దేవాలయాల్లో ఆ న్యాయ నిబంధనల మేరకు చేసుకుంటూ ఉండవచ్చు. కానీ మానేయడానికి నాకు కుదరలేదండి, నాకు ప్రదేశం లేదండి అంటే కుదరదు. ఇప్పుడు సత్యనారాయణ వ్రతం చేయమన్నారంటే సముద్ర తీరంలోనూ నదీ తీరంలో చేయమని చెప్పారు, అలా ఉండాల. హరియందు జగములుండును, హరియందు జగములుండును హరిరూపము సాధు పాత్రమందుండు శివంకరమగు పాత్రము కలిగిన అరయగనది పుణ్యదేశమనఘ చరిత్ర. శ్రీహరి యొక్క బుద్ధలో పొట్టలో సమస్తమైనటువంటి విశ్వమంతా ధరించి ఉన్నాడు ఆయన. విశ్వమంటేనే విష్ణువంటే సర్వవ్యాపకుడు ఆయన. అలాంటి శ్రీహరి సాధువులలో, సజ్జనుల్లో, సత్పురుషుల్లో ఉండి ఉంటాడు. సత్పాత్రులు ఉన్న దేశం పుణ్యప్రదేశం కాబట్టి దేశాన్ని బట్టి, కాలాన్ని బట్టి, పాత్రతను బట్టి గుర్తించి అవి ప్రాప్తించిన వెంటనే ఆ అవకాశాన్ని జారబడకుండా ఇదిగో కుంభమేళా లాంటివి, పుణ్యస్నానాలు లాంటివి, అలాంటి వాటి పుష్కరాలు లాంటి వాటిలో పుణ్యకార్యాలు చేయమన్నారు. కురుక్షేత్రం, గయ, ప్రయాగ, పులహాశ్రమం, నైమిషం, ఫల్గుణి నదీ తీరం, రామేశ్వరం, ప్రభాసతీర్థం, కుశస్థలి, వారణాసి, మధురాపురి, వెంకటాచలం, పంపా సరోవరం, బిందు సరోవరం, నారాయణాశ్రమం, సీతారామాశ్రమం, మహేంద్రం, మలయ పర్వతాలు ఇలాంటి తీర్థ క్షేత్ర పర్వత ఆశ్రమ స్థలాలను, విష్ణు విగ్రహారాధన జరిగే ప్రదేశాలను, విష్ణు భక్తులు విశేషంగా నివసించేటువంటి పుణ్యక్షేత్రాలను శుభాలు కోరేటటువంటి మానవులు తప్పకుండా సేవించాలి, తప్పకుండా దర్శించాలని. అందుకే మనం చారుధామ యాత్ర అంటున్నాం, బదరీ యమునా గంగోత్రి అంటున్నాం, మానస సరోవరం అంటున్నాం, తిరుపతి అంటున్నాం, తిరుమల అంటున్నాం, మేల్కోట అంటున్నాం, కంచి అంటున్నాం, శ్రీరంగం అంటున్నాం, చిదంబరం అంటున్నాం. ఇవన్నీ కూడా భగవంతుడు ఉండేటువంటి స్థానాలు కాబట్టి అలాంటివన్నీ కూడా తప్పకుండా దర్శనం చేయాలి. భూవరేంద్ర ఇట్టి పుణ్య ప్రదేశంబులందు నరుడు చేయునట్టి ధర్మము అల్పమైన అది సహస్ర గుణాధిక ఫలమునిచ్చు హరి కృపావశమునం. రాజేంద్ర, ఇలాంటి పుణ్యక్షేత్రాల్లో మానవుడు ఏ కొంచెం ధర్మకార్యం చేసినా కూడా శ్రీహరి యొక్క దయా విశేషం వల్ల అది వేయి రెట్లుగా అధికమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది అని చెప్తూ ఈ చరాచర జగమంతా కూడా విష్ణుమయం కదా. అందుకనే అర్హతను ఆలోచించి నిర్ణయించే నిపుణులైనటువంటి విద్వాంసులు ఒక నిర్ణయం చేశారు. విష్ణువునే ముఖ్యమైన సత్పాత్రముగా నిశ్చయించారు. ఈవేళ ఈ రాజసూయ మహాయాగ మండపంలో దేవతలు, ఋషులు, బ్రహ్మ మానసపుత్రులైనటువంటి సనక సనందనాదులు ఎందరో ఉంటే అగ్రపూజకు శ్రీహరినే ఎన్నుకున్నారు, కృష్ణుని కృష్ణ పరమాత్మనే ఎన్నుకున్నారు. అందుకు ఆ స్వామి సమ్మతించాడు. కారణం ఇదేనయ్యా, అనేక జంతుజాలాలతో నిండి నిబిడీకృతమైనటువంటి బ్రహ్మాండం అనే మహావృక్షానికి మూలం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. ఆ కారణం చేత నారాయణునికి సంతర్పణ చేస్తే సకల ప్రాణికోటికి సంతర్పణ చేసినట్టుగా అవుతుంది అని గ్రహించవయ్యా. ఋషి, దేవ, మానవ, పశు పక్షాదుల శరీరాలన్నీ కూడా ఆయన ఆయన యొక్క నగరాలు, ఆయన ఉండే పురాలు.
అంతేకాదు, తారతమ్యాల్ని బట్టి ఆ పురాలలో జీవరూపంతో జీవరూపంతో భగవంతుడైనటువంటి హరి ప్రవర్తిస్తూ ఉంటాడు, విగ్రహ రూపంలో ఉంటాడు కొన్ని చోట్ల. అందువల్ల శ్రీహరికి పురుషుడు అంటే పురాల్లో ఉండేవాడు కాబట్టి పురుషుడు అని పేరుట. ఇందులో కూడా తిర్యగ్జాతువుల కంటే ఎక్కువగా పురుషుల్లో హరి విలసిల్లుతూ ఉంటాడు కాబట్టి పురుషుడు పాత్రుడు, పురుషులలో మరలా బ్రాహ్మణుడు పాత్రుడు. దీనికి కారణం విష్ణు శరీరమైనటువంటి వేదాన్ని ఇప్పుడు బ్రాహ్మణుడు నిత్యం కూడా పఠిస్తూ వల్లిస్తూ ఉద్ధరిస్తూ ఆ సంతోషం వల్ల విద్యా తపస్సుల వల్ల బ్రాహ్మణుడు ఘనంగా ప్రకాశిస్తాడు కాబట్టి వాళ్ళలో భగవంతుడు ఏం చేసి ఉంటాడు. కాబట్టి మగవాళ్లలో పురుషులలో విప్రుడు పాత్రమైనటువంటి వాడు, బ్రాహ్మణుల్లో కూడా ఆత్మజ్ఞానం పూర్తిగా పొందినటువంటి యోగి ప్రధానమైనటువంటి పాత్రుడు అని చెప్పి పెద్దలు చెప్తూ ఉంటారు. పరస్పర అర్హతలను గౌరవాదరాలను సహింపలేనటువంటి మానవుల కోసంగా పూజ చేసుకోవటం త్రేతాయుగంలో విష్ణు ప్రతిమలు కనిపెట్టబడ్డాయి. అంటే ఈ విగ్రహాలన్నీ కూడా త్రేతాయుగంలో మొదలైనాయి అన్నమాట మనకి. కొందరు ప్రతిమలను ఆరాధిస్తారు, ప్రతిమలంటే విగ్రహాలను ఆరాధిస్తూ ఉంటారు. కానీ యోగులైనటువంటి పురుషులను ద్వేషించే వాళ్ళకి, అంటే భాగవతోత్తమను ద్వేషించేటటువంటి వాళ్ళకి విగ్రహారాధన ఫలప్రదం కాదన్నాడు. భగవంతుడు పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అని ఐదు రూపాల్లో ఉంటాడట. అందులో పరమ సౌలభ్యమైనటువంటి ఆరాధన ఏమిటి అంటే విగ్రహ రూపంలో ఉండే భగవంతుడి ఆరాధన చేయటం. కాబట్టి యోగులైనటువంటి వాళ్ళు భాగవతోత్తములైనటువంటి వాళ్ళను గౌరవించలేనటువంటి వాడు విగ్రహారాధన చేస్తే పుణ్యమేమి రాదు. సాటివాడిలో భగవంతుడితో దర్శించేటటువంటి వాడు, భగవంతుడు నిరంతరం కూడా ఆరాధించే భక్తులని ఆదరించేటటువంటి వాడికి విగ్రహాల వల్ల ప్రయోజనం కానీ, విగ్రహారాధన ఫలించాలి అంటే భక్తుల్ని భాగవతోత్తముల్ని గౌరవించాలి, ఆదరించాలి, వాడి అనుగ్రహాన్ని పొందాలి. సాక్షాత్తు భగవంతుడైనటువంటి నారాయణుడు భక్తుల్లో చేరి ఉంటాడు అని చెప్పి నాకు వాడి మద్భక్తి లభతే పరాం అని రాసింది భగవద్గీతలో. భక్తి యోగం ఉంది భగవద్గీతలో, అలా ఉంటా అని చెప్పాడు. కాబట్టి ఇవన్నిటికంటే కూడా తేలికైనటువంటిది ఏమిటి అంటే విగ్రహారాధన తేలికైనటువంటిది. కాబట్టి సర్వలోకాలకు కూడా అధి అది ఆదిపురుషుడైనటువంటి అచ్యుతుడు శ్రీహరికి దేవుడు బ్రాహ్మణుడు అని చెప్పి అలాంటి వాళ్ళని ఆరాధన చేస్తూ నీ జీవితాన్ని గడుపు.